Hello Bigulu, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు అక్కినేని అఖిల్ బర్త్డే సందర్భంగా కొత్త పోస్టర్ అయితే రిలీజ్ అయింది. ఎందుకంటే మూవీ పోస్టర్ అక్కినేని అఖిల్ అన్న పోస్టర్ ఎలా ఉంది, ఆ కొత్త సినిమా ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అనేది అని తెలుసుకునే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్లయితే మన ఛానల్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ కొట్టుకోండి, మన ఛానల్ పక్కా సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఇలాంటి మోర్ మోర్ మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ వస్తూనే ఉంటాయి. డైలీ ఒక వన్ వీడియో వస్తూనే ఉంటుంది కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ అయితే మన అఖిల్ అఖిల్ అన్న మూవీ టీజర్ ఎలా ఉందో ఒక్కసారి తెలుసుకుందాం. ఇప్పుడు చూసిన తర్వాత దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. చూడండి ఒకసారి. బాబోయ్, మహాభారతం నుంచి తీసుకున్నారు.
గతాన్ని తరమటానికి పోతా మా నాయన నాకు మాట చెప్పినాడు.
తమన్ మ్యూజిక్. బాబోయ్, బీజిఎం మాత్రం వేరే లెవెల్ ఉంది కదా.
పుట్టేటప్పుడు ఊపిరుంటాదిరా, పేరుండదు. అట్నే పోయేటప్పుడు ఊపిరుండదు, పేరు మాత్రమే ఉంటాది. ఆ పేరెట్టా నిలబడాలంటే
బాబోయ్, లుక్స్ మాత్రం అల్టిమేట్ ఉన్నాయి కదా. Sreeleela heroine, Lenin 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 happy birthday అన్న లెనిన్. సో ఈ సినిమా ఎలా ఉండబోతుందంటే ఈజీగా అంటే ఈజీ కాకుండా కష్టంగానే ఉంది. ఎందుకంటే సినిమా చాలా వరకు చాలా డిఫరెంట్ గా అనిపిస్తుంది. అది ఎలా అంటే ఈ సినిమాను చాలా వరకు మహాభారతం మన శ్రీకృష్ణుడు వారి ఇన్ఫ్లుయెన్స్ తీసుకొని తీశారు. ఇప్పుడు ఎలా అంటే జయ హనుమాన్ సినిమా ఉంది కదా, ఈ హనుమాన్ సినిమాకి ఎలా హనుమంతుల వారి రక్తం చుక్కతోటి ఎలా పెట్టారో ఈ సినిమా కూడా మన శ్రీకృష్ణుల వారిని వెనుక ఉంచుకొని ముందు సినిమా ఆడుతున్నారు అనమాట. దీంట్లో బీజియం మాత్రం అల్టిమేట్ ఉంది, చాలా బాగుంది జీవి బీజియం. ఇంకా చెప్పాలంటే శ్రీలీల లుక్స్ కూడా చాలా మారిపోయాయి. ఇంకా అఖిల్ అన్న మాత్రం లుక్స్ మాత్రం వేరే లెవెల్ ఉన్నాయి. అది ఎలా అంటే చాలా వరకు మొత్తం జుట్టు పెంచేసుకొని మొత్తం వేరే లెవెల్లో ఉన్నాడు. కానీ అసలు అల్టిమేట్, అసలు ఒక్క విధంగా చెప్పాలంటే బీజియం, తమన్ బీజియం మొత్తం ట్రైలర్ కట్ గానీ అన్ని మస్తున్నాయి. ఎవరైనా చూస్తే గింత ఫస్ట్ ఈ ట్రైలర్ చూసి నా రివ్యూ చూడండి, చాలా దూరం అంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ ఫస్ట్ చూస్తే వాళ్ళకి మాత్రం బీజం మాత్రం అల్టిమేట్ ఉంటుంది. అలా ఇంకా చూస్తా ఉంటే సినిమా మొత్తం ఇక్కడ చూస్తా ఉంటే మొత్తం పురాణ కాలంలో అంటే ఒక పల్లెటూరు విలేజ్ లో జరిగే విధంగా అనిపిస్తుంది. సో ఇప్పుడే దీని గురించి ఏం చెప్పలేం కాబట్టి వచ్చి మళ్ళీ ట్రైలర్ గురించి వచ్చిన తర్వాత మళ్ళీ దీని గురించి రివ్యూ చేస్తాను. ప్లీజ్ అప్పటి వరకు మన ఛానల్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఖచ్చితంగా బెల్ ఐకాన్ మాత్రం ఫాలో కొట్టండి. Please like and subscribe.